గత రెండు రోజులుగా మీ సేవా సెంటర్లలో సర్వర్లు పనిచేయకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఐసెట్, ఎంసెట్ విద్యార్థులకు సర్టిఫికెట్ వెరిఫికేషన్, వెబ్ అప్లికేషన్ల ప్రక్రియ ఉంది. కానీ రెండు రోజులుగా క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికెట్లకు సంబంధించిన సర్వర్స్ మొరాయించడంతో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. సర్వర్ డౌన్ అవ్వడంతో సర్టిఫికెట్లో ప్రింట్ రావడం లేదని అధికారులు తెలిపారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజిత అందిస్తారు.
బర్త్ సర్టిఫికేట్ నుండి డెత్ సర్టిఫికేట్ వరకు ఎలాంటి ధృవీకరణ పత్రం కావాలన్నా మీ సేవ సెంటర్లకే రావాలి. అయితే అలాంటి మీ సేవ సెంటర్లలో రెండు రోజులుగా సర్వర్ మొరాయించడంతో కొన్ని సర్వీసులు అయితే పనిచేయడం లేదు. ఈ నేపథ్యంలోనే విద్యార్థులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా విద్యార్థులకు ఎంతో అవసరమయ్యేటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్స్ కి సంబంధించిన సర్వీసులు అయితే సర్వీస్ సర్వర్ నిన్నటి నుంచి డౌన్ ఉండడంతో ఆ సర్టిఫికేట్లు రావడం లేదు. దీంతో ఐసెట్, ఎంసెట్ వెరిఫికేషన్ ఉన్నటువంటి విద్యార్థులు అయితే ఇబ్బందులు పడుతున్నారు. వారికి వెబ్ ఆప్షన్స్ డేట్ దగ్గరికి వస్తుండడంతో సర్టిఫికేట్స్ రాక అయితే ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్టుగా చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ విషయంపై అధికారులు స్పందించారు. కేవలం అన్ని సర్వీసులు కాదు, మిగతా సర్వీసులు అన్ని వస్తున్నాయి. కేవలం ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కి సంబంధించిన సర్వీసులు మాత్రమే సర్వర్ డౌన్ అవ్వడం వల్ల రావడం లేదు. దాన్ని రిజాల్వ్ చేస్తాము అని అయితే ఇక్కడ అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి చూసుకుంటే విద్యార్థులు అయితే ఎటువంటి ఆందోళన చెందవద్దు. ఇన్ కేస్ సర్టిఫికేట్స్ రాకపోయినప్పటికీ, ఏవైతే ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్నాయో అవి రాకపోయినప్పటికీ వారు అప్లై చేసిన స్లిప్ ఉంటే కనుక సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ దగ్గర వాటిని యాక్సెప్ట్ చేస్తారు. కాబట్టి విద్యార్థులు ఎవరు ఆందోళన చెందవద్దని అయితే అధికారులు చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో రజిత, hmtv హైదరాబాద్.